జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగంధర్ కళా బృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, సీజనల్ వ్యాధులు, రోడ్డు భద్రత మీద విస్తృత ప్రచారాన్ని జిల్లా వ్యాప్తంగా మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా బీకే నోట ఈ పూట ఒక చక్కటి పాట.
అందరికీ ధన్యవాదాలు. ఈగ దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా. ఇల్లు
దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఇల్లు దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఈగ దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఏ మాత్రము మనము జాగ్రత్త పాటిస్తే,
మాత్రము మనము జాగ్రత్త పాటిస్తే,
ఏ మాత్రము మనము నిర్లక్ష్యము చేస్తే,
మాత్రము మనము నిర్లక్ష్యము చేస్తే,
వ్యాధులు మన ఒంటిలో చేరును. రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఈగ దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఈగల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఈగల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
కోళ్ళు తోమేస్తా ఉన్న కాడ ఇంత మరుగు ఉంటే చాలు, ఈగలన్నీ దోమలన్నీ ఆడ చేరుకొని ఉంటాయి. సూరు పంటి ఆ దోమలు చేరి,
సూరు పంటి ఆ దోమలు చేరి,
ఇల్లంతా వ్యాపించి పళ్ళు పలు గుడ్డలు.
ఈ దోమల
రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి.
ఈ దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఇల్లు దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఇంటి పక్క ఇంటి వెనుక చెత్త చెదారం ఉంటేను చాలు. ఇంటి పక్క ఇంటి వెనుక చెత్త చెదారం ఉంటేనే చాలు. అవి దోమలకే ఇల్లంట, అవి గుడ్లను పెట్టునంట, అవి పిల్లల గాని అన్న పొట్టు పొట్టుగా మనల కుట్టి చంపుతాయి. పొట్టు పొట్టుగా మనల పొట్టు పొట్టుగా మనల కుట్టి చంపుతాయి.
కుట్టి చంపుతాయి. పొట్టు పొట్టుగా మనల కుట్టి చంపుతాయి.
అంటు రోగాలతో బాధపడి సత్తాము.
ఇక దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా. ఇక దోమల కాలంలో రన్నా ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.
ఈ దోమల బాధ నుండి రక్షించబడాలంటే అరే మనమంతా బిడ్డ, అరే జాగ్రత్త పడాలన్నా, అరే జాగ్రత్త పడాలన్నా, అరే జాగ్రత్త పడాలన్నా. అరే దోమల నిర్మూలన దండు కట్టుకొని, దోమల నిర్మూలన దండు కట్టుకొని ఆరోగ్యంగా.
మనము బతకాలి బిడ్డ.
ఈగ దోమల కాలంలో రన్నా, ఇల్లంతా ఉండాలి రన్నా, ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా, ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా, ఇల్లు శుభ్రంగా ఉండాలి రన్నా.